పార్టీకి అంకితభావంతో పనిచేసిన వారికి తగిన గుర్తింపు లభిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటిని రాష్ట్ర మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన దాసరి ఆంజనేయులు సోమవారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తనకు పదవి వచ్చేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే చంటిని దుస్వాలతో సత్కరించి పుష్పగుచ్చం అందించి ధన్యవాదాలను తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా భవిష్యత్తులో కూడా దాసరి ఆంజనేయులు పనిచేయాలని సూచించారు. దాసరి ఆంజనేయులు మాట్లాడుతూ రానున్న కాలంలో మాలల సంక్షేమానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ పూజారి నిరంజన్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందు మొత్తం అంతా కలిపి పెట్టారు.
కాగితాలు తెచ్చారా?
కాకపోతే ఇచ్చిన దాంట్లో ఈ కనిపించట్లేదు కనిపించలేదని రాష్ట్ర ఎస్సీసెల్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా చేస్తూ అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేసిన దాసరి ఆంజనేయులు గారికి మరి ఎస్సీ కార్పొరేషన్లో డైరెక్టర్గా మరి నియమించినందుకు ఆయన అభినందిస్తూ, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన వాడికి ప్రతి ఒక్కరికి కూడా పదవి ఇస్తానని ఏదైతే మాట చెప్పారో ఆ మాటకి అనుసంధానంగా మరి ఆ మాట నిలబెట్టుకునే దాంట్లో కార్యక్రమంలో మరి దాసరి ఆంజనేయులు గారిని గుర్తించి మరి ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ఏలూరు తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పార్టీ కోసం అంకిత భావంతో పనిచేశారో వాళ్ళందరికీ కూడా ముందు ముందు కూడా అనేక కార్పొరేషన్లు ఉన్నాయి. అందులో కూడా చాలా మందికి మన ఏలూరు నియోజకవర్గం నుంచి పదవులు రావడానికి అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ డేటా వాళ్ళ దగ్గర ఉంది. అలాగే మరి ఆంజనేయులు గారు కూడా ఏలూరు నియోజకవర్గంలో కూడా ఐదో డివిజన్ ఇన్ఛార్జిగా కూడా చేశారు. ఏదన్నా మంచి పదవులు ఏదైతే ఆయన ఊహించారో ఆ ఊహించిన దానికంటే మరి మంచి పదవి రావాలని మేము అనుకున్నాం. కాకపోతే ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉండటం వల్ల మరి ఏదైనా సరే ఈ రెండు సంవత్సరాలు మరి దీంట్లో కూడా మరి రాణించి ఎంతకంటే ఉన్నత పదవులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు
మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి రావడానికి ముఖ్య కారకులు ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణ గారు. ఎందుకనంటే మేము ఎంత పని చేసినప్పటికీ ఇక్కడ ఆయనకు తెలిసిన పై స్థాయిలో అది తెలియజెప్పడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు రాష్ట్ర కార్యదర్శి వచ్చినా ఏది వచ్చినా ఆయన అనుమతితోనే మరి పదవులు రావటం జరిగింది. దానికి తగ్గట్టుగానే మేము కష్టపడ్డాం. మరింత బలాన్ని ఎస్సీలో నేను బడేటి రాధాకృష్ణయ్య గారికి నేను చేకూరుస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అభిమానులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.